నమస్తే. ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి, విపరీతమైన ఎండలు వచ్చేసినాయి ఏప్రిల్లోనే మనకి. సో మనం బయటికి వెళ్ళేవి తప్పవు. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా కానీ బయటికి వెళ్ళడం ఎండలో అనేది మనకి తప్పట్లేదు. గొడుగు పట్టుకొని వెళ్ళినా కానీ ఏదో ఒకటి వెళ్ళాల్సి వస్తుంది మనకి. కాబట్టి ఎండలో వెళ్ళొచ్చామంటే మనం మొహం అనేది చాలా పాడైపోతుంది రేస్ తగిలి. మార్నింగ్ ఎండ చాలా మంచిది, కానీ అలా అని మనం మధ్యాహ్నం పూట వెళ్ళినప్పుడు డెఫినెట్గా అది డ్యామేజ్ చేస్తుంది కదా స్కిన్ని, స్కిన్ ట్యాన్ అయిపోతుంది. ఇలా మనం ట్యాన్ అయిపోయినప్పుడు మనం ఎలా ఇప్పుడు సమ్మర్లో మనం కాపాడుకోవచ్చు అన్నది ఒక చిన్న టిప్స్ అన్నమాట. ఇప్పుడు ఎక్కువగా మనం రెండు మూడు సార్లు ఒక ఈ rose water, already rose water preparation కూడా నేను వీడియో పెట్టాను, అది చూడండి. లేకపోతే మంచి రోజ్ వాటర్ షాప్లో తెచ్చుకోండి. కాటన్లో డిప్ చేసి రోజ్ వాటర్తో ఫేస్ని బాగా తుడుచుకోవడం అనేది రోజుకి టూ త్రీ టైమ్స్ అన్న అలా కాటన్లో తుడుచుకోవడం అనేది చాలా మంచిది. ఇంకా మనం ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చాము, తప్పలేదు, ఎండ పడిపోయింది, బాగా మనకి ట్యాన్ అయిపోయింది, నల్లగా అయిపోయింది ఫేస్ అని అనుకుంటే మీరు ఫీల్ అయితే కనుక వారానికి రెండు రోజులు చేయొచ్చు, రోజు వద్దు ఇది. ఫస్ట్ ఏం చేయాలంటే కొబ్బరి తురుము చిన్న దానిలో తురుముకోండి కొబ్బరికాయ. ఆ దానిలో కొంచెం షుగర్ వేసుకోండి. దానికి కొలతలు ఏం లేవు, కొంచెం ఒక రెండు స్పూన్ తురుము తీసుకుంటే ఒక పావు ఒక హాఫ్ స్పూను షుగర్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ పెరుగు వేసుకోండి, మూడు బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే ఒక స్క్రబ్ లాగా వస్తుంది. అది ఫేస్ అంతా పెట్టేసేసి వాష్ బేసిన్ దగ్గర నిలబడి బాగా స్క్రబ్ చేసుకుంటాం కదా మనం, ఫేస్ రుద్ది రుద్ది కడుగుతాం కదా, అలా రుద్ది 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 ఫేస్ అంతా కడిగేసుకోండి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాగా స్క్రబ్ చేసుకొని రుద్దేసుకొని ఫేస్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్యాక్ వేసుకోవాలి. అదేంటంటే ముల్తానీ మట్టి, అది అన్ని షాప్లో దొరుకుతుంది, అందరికీ తెలిసిన విషయమే అది. ముల్తానీ మట్టి తీసుకోండి. ఆ ముల్తానీ మట్టిలో కొంచెం కుకుంబర్ కుకుంబర్ తురిమేసేసి దాని చేతుల్లో పిండుకున్నారంటే మీకు జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ని కూల్ ముల్తానీ మట్టిలో కలపండి. ఒక రెండు స్పూన్కి ఒక పావు స్పూన్ అది కొంచెం పేస్ట్ అయ్యేలా కలపండి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ హనీ కలపండి, తేనె కలపండి. తేనె అనేది గుడ్ మాయిశ్చరైజర్ స్కిన్కి, అండ్ కుకుంబర్ జ్యూస్ అనేది వైటమిన్ సి కాబట్టి ముల్తానీ మట్టి అనేది స్కిన్ పోర్స్ అన్నీ కూడా టైటన్ చేస్తుంది బాగా మనకి స్కిన్ని. కాబట్టి ఈ మూడు కలిసి కాంబినేషన్, వైటమిన్ సి ఉంది, మాయిశ్చరైజర్ ఉంది, స్కిన్ పోర్స్ టైటన్ అవుతుంది. ఈ మూడు కలిపి ఒక ప్యాక్ లాగా చేసుకొని ఫేస్కి ఫుల్గా అప్లై చేసేయండి. ఒక బ్రష్ తీసుకొని ఫుల్గా అప్లై చేసి పెట్టేసేయండి. పెట్టేసేసి కళ్ళ మీద ఏం చేస్తారంటే ఇది తురిమారు కదా, కుకుంబర్ తురిమారు కదా, ఆ తురుముని ఫుల్గా ఒక ప్యాక్ లాగా చేసుకొని కళ్ళ మీద పెట్టేసుకోండి.
కుకుంబర్ అట్లే కట్ చేసి పెడితే మీకు అది ఇప్పుడు కాదు పెట్టేది, అది వేరే పొజిషన్లో పెట్టాలి. ఇప్పుడు మనం ఇలా పెట్టేదంటే తురిమేసుకొని ఆ తురుముని పెట్టాలి. ఆ తురుముని పెడితేనే అది చల్లదనం మన కళ్ళకి వెళ్తుంది అనమాట. కళ్ళకి పెట్టేసుకొని ఈ ప్యాక్ వేసుకొని అలా కాసేపు ఆరనివ్వండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆరినాక ఒక కాటన్ క్లాత్ కాటన్ తీసుకొని దాన్ని ఫుల్గా తుడిచేసేయండి. లాస్ట్లో ఒకసారి రోజ్ వాటర్ వేసి తుడిచేసుకోండి. అంతే. వారానికి రెండు సార్లు చేయండి. ఈ యొక్క స్క్రబ్బు ఈ ప్యాక్ రెండు కూడా కలిపి ఫేస్ని మంచి బ్రైట్నెస్ ఇస్తుంది. ఎంత ట్యాన్ అయినా ఈ మెలాస్మా అన్నది పైన ఫామ్ అవుతూ ఉంటుంది కదా స్కిన్కి, దాన్ని అది కూడా పోతుంది మనం రెగ్యులర్గా చేసేటప్పుడు. మనం స్కిన్ ట్యాన్ ఉంటేనే చేయాలా అని కూడా అవసరం లేదు, మామూలుగా చేసుకుంటూ ఉన్నా కూడా స్కిన్కి మంచి ఒక నరిష్మెంట్ అవుతుంది ఇది. కాబట్టి మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఎవరైనా చేసుకోవచ్చు. పింపుల్స్ ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, oily skin, normal skin, dry skin అందరూ చేసుకోవచ్చు. కొబ్బరి ఆయిల్ ఒక్కటే ఈ టైంలో వాడొద్దు, ఎండ టైంలో ఫేస్కి రాసుకుంటే ఆయిలీగా ఉంటుందంట. కానీ కొబ్బరి తురుము వాడినప్పుడు, కొబ్బరి పాలు లోపల వెళ్ళినప్పుడు చాలా నరిష్మెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇవి ట్రై చేసి చూడండి, సమ్మర్కి మంచి ఒక రిలీఫ్ ఉంటుంది. Stay home, stay safe. Thank you.